కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చెప్తానండి, కొంచెం ఎక్కువే ఉన్నాయి. జాజికాయ, జాపత్రి, ఏలక్కాయ, లవంగం, సారపప్పు అండి, అది నెయ్యిలో వేయించాను. ఇది దాల్చిన చెక్క పొడి, ఇదేమో లవంగాలు, ఇదేమో సోంపు అన్నమాట, అదేమో కుంకుమ పువ్వు, ఇదేమో పచ్చకర్పూరం, ఇదేమో మింట్ అండి. కిల్లి షాపుల్లో దొరుకుతుంది మింటు. పచ్చకర్పూరం లాగే ఉంటుంది కానీ పచ్చకర్పూరం కాదు. దీని స్మెల్ మనం కిల్లి వేసుకుంటే ఉంటుంది చూడండి, అట్లా ఉంటుంది అన్నమాట. బాగుంటుంది ఇది వేసుకుంటే అనమాట. కాచని ఉంటుంది, అది ప్రస్తుతం నా దగ్గర లేదు, అది వేయలేదు. ఇది ఖర్జూరం కాయలేమో ఇలా కొట్టుకుని గింజ తీసి ఉంచుకోవాలి. ఇవి నేతిలో వేయించుకుని ఉంచుకున్నానండి. ఒక్కలు సారపప్పును ఒక్కలు నేతిలో వేయించేసాను, సోంపు కూడా నేతిలో వేయించుకుని ఉంచుకోవాలన్నమాట. తర్వాత పటిక బెల్లం ఉంది. స్వీట్ మనకి ఎంత కావాలంటే అంత అనమాట, ఇంత అని ఏం లేదు. మిగతావన్నీ 100 గ్రామ్స్ అలా తీసేసుకోవచ్చు అనమాట. కొలతలు ఒక అర కేజీ దాకా అవుతుంది. ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కూడా నేతిలో వేయించేసి ఉంచుకోవాలన్నమాట. మొత్తం అన్నీ మిక్సీలో వేసేసి సారపప్పు, సోంపు, ఎండు కొబ్బరి మాత్రం మిక్సీలో వేయొద్దు, పైన కలిపేసుకోవడం అనమాట. నేతిలో వేయించేసి ఉంచుకోవాలన్నమాట. ఇవి మొత్తం అన్నీ కలిపేయాలి. కుంకుమ పువ్వు కూడా పైన కలిపేయాలి అనమాట. అమ్మవారికి ఇష్టమైన వక్కపొడి తయారవుతుందండి. ఇది కూడా ఘాటుని బట్టి మనం కొలతలు ఇలాగే వేసుకోవాలని ఏం లేదండి, మనం ఘాటుని బట్టి కొంచెం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. మనకి ఎంత ఘాటు కావాలంత. కొంతమంది స్వీట్ తినని వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఖర్జూరాలను పటిక బెల్లం తగ్గించుకోండి. కుంకుమ పువ్వు అవన్నీ పైన కలిపేయడం, ఇవి గ్రైండ్ చేయడం అనమాట. తాంబూలంలో పెట్టి రోజు అమ్మవారికి ఒక్కపొడి వేసి పెడితే కనుక తాంబూలం బాగుంటుంది. అందరూ చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. అన్నీ చేతితోటే కలుపుతున్నానండి, హ్యాండ్ తోటేను, స్పూన్ పెట్టి కలపటం లేదు. మన చేతి పెట్టి కలిపితేనే బాగుంటుంది, మంచిగా కలుస్తుంది. మళ్ళీ హ్యాండ్ పెట్టాను.